ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణంలోని 4వ అధ్యాయమైనటువంటి దీపారాధన మహత్యం గురించి తెలియజేసుకుందామండి. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యం అందులో ఉండేటువంటి కథల్లో 4వ కథ. ఇది 3 కథలు కూడా జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి చెబుతున్నటువంటివి. అదే రకంగా ఇది కూడా జనక మహారాజుని 3 కథల్లో మూడవ కథ అయినటువంటి నదీ స్నానం యొక్క మహత్యాన్ని విన్న తర్వాత వశిష్ఠ మహర్షిని చూసి జనక మహారాజు, మహాత్మా, అమృతం వంటి మీ పలుకులు వింటూ ఉంటే ఎంతో పరవశంగా ఉంది, ఎంత విన్నా తనివి తీరకుండా ఉంది. కార్తీక మాసంలో ఏ ఏ దేవతలను ఉద్దేశించి వ్రతం చేయాలో నా యందు దయతో చెప్పమని కోరుతాడు. అప్పుడు ఇంకా ఆయన చెప్పటం మొదలు పెడతాడు. వశిష్ఠులో వారు ఈ మహారాజు కోరిక విన్న తర్వాత కార్తీక మహత్యాన్ని వివరించసాగారు. మహారాజా, సకల పుణ్యాన్ని ప్రసాదించే కార్తీక మాస ప్రభావం గురించి చెబుతా, సావధానంగా వినండి. ఈ కథలను వినిన తర్వాత సకల పాపాలు పోతాయి, పుణ్యాలు లభిస్తాయి. ఇది కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయడం వల్ల సకల పాపాలు నశిస్తాయి. ఆ దీపారాధన ఆవు నెయ్యితో చేసినట్లయితే పరమ పుణ్యంగా ఉంటుంది. కానీ శక్తి లేని వాళ్ళు దీపారాధన ఆవు నెయ్యిని ఉపయోగించకుండా నువ్వుల నూనెను కానీ, ఇప్ప నూనెను కానీ, నారింజ నూనెను కానీ ఈశ్వర దీపారాధనకు ఉపయోగించవచ్చు. ఇవేవీ దొరక్కపోతే ఆముదంతో అయినా చేయొచ్చు. ఇక్కడ ప్రధానం నూనె కాదు, దీపారాధన. అందుకని దీపారాధన తప్పకుండా చేయాలి. ఈ వ్రతాన్ని కొందరు పుణ్యం కొరకు చేస్తారు, కొందరు ఆర్భాటం కొరకు చేస్తారు, ఇంకొందరు ఏదో ఆశించి చేస్తారు, కొంతమంది పేరు ప్రఖ్యాతుల కోసం చేస్తారు. ఏ విధంగా చేసినా సరే, తెలిసి చేసినా తెలియక చేసినా దీపారాధన మహత్యాన్ని పొందుతారు. దీనికి ఒక చక్కని కథ చెప్పుకుందాం. పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలించే రాజు అష్టభోగాలు అనుభవించి ఆయన కుబేరుని కంటే సిరి సంపదల్లో మించిపోయాడు. అతనికి ఎంత సంపద ఉన్నప్పటికీ సంతానం లేక మనశ్శాంతి లేదు. బిడ్డలు లేని వారికి సద్గతులు కలుగువనే నమ్మకం కలిగిన అతను ఈ సంతానం కోసం ఎన్నో వ్రతాలు చేశాడు, దానాలు చేశాడు, ధర్మాలు చేశాడు. కానీ సంతానం కలగల. ఆయన చివరికి గోదావరి నదీ తీరం చేరుకొని అక్కడ తపస్సు చేయడం మొదలుపెట్టాడు.
ఇట్లా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు తపస్సు చేస్తూ ఉంటే గోదావరిలో స్నానం చేయాలని పైనల్పుడు అనేటువంటి ఒక ముని అక్కడికి వచ్చాడు. రాజు తపస్సు చేయడం చూచి, రాజా, నీవెందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. రాజు సత్యవ్రతుడై పైనల్పుడు మహామునికి నమస్కరించి తన తపోకారణాన్ని వివరించాడు. అది విన్న మహాముని దయగలిగి, మహారాజా, మీకు కార్తీక మాసంలో స్నానం కానీ జపం కానీ దానం కానీ చేసి శివాలయంలో దీపారాధన చేసినట్లయితే తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. ఆ మాటలు విన్న మహారాజు ఆ పలుకులని శిరసావహించి సంతోషంతో రాజధాని చేరుకొని కార్తీక మాసంలో సదాశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించడం మొదలుపెట్టాడు. నిత్య దీపారాధనలు చేసేవాడు. ఈ రకంగా చేసేటోడికి ఒక శుభముహూర్తాన పట్టపురాణి గర్భవతి అయింది. ఒక మంచి పండంటి మగబిడ్డను కన్నది. అంతటితో ఆ రాజుకి ఆనందానికి అంతులు లేకుండా పోయింది. ఆ శుభ సందర్భంలో బ్రాహ్మణులకు వస్త్రాలు, రత్నభూషణాలు సమర్పించి సంతోషపరిచాడు. సరే, బిడ్డకి శత్రుజిత్తు అనేటువంటి పేరు పెట్టాడు. శత్రుజిత్తు శుక్లపక్ష చంద్రుడి వలె దినదినాభివృద్ధి చెందుతూ వచ్చాడు. చాలా అందంగా తయారయ్యాడు. దానికి తోడు సూర్యుడు కూడా, సూరత్వం కూడా వచ్చింది అతనిలో. యుక్త వయసు వచ్చింది. అయితే అతనికి ఏమైందంటే ధనమదం పెరిగింది. దాంతో ఆ మదం వల్ల కన్ను మిన్ను కానక గురువుల్ని, బ్రాహ్మణుల్ని ద్వేషించడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా జాతి సంకరాన్ని ఎక్కువగా ప్రోత్సహించేవాడు. ఇది ఇట్లా ఉంటే ఆ పురంలోనే ఒక బ్రాహ్మణుని భార్య ఉండేది. ఆమె చాలా అందగత్తె. ఆమె వెంట్రుకలు తుమ్మెదల వల్లే నల్లగా ఉండేవి. చందమామ లాంటి ముఖం, చిగురుటాకు వంటి పెదాలు, చిలక పలికినటువంటి పలుకులు, లేత చిగురుటాకు వంటి పాదాలు, అరటి కంబాల వంటి తొడలు. ఈ విధంగా ఆమె రతీదేవిని మించి సౌందర్యంలో చూపరులను ఆకర్షించేది. ఆమెను ఒకరోజు రాకుమారుడు చూశాడు. ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. ఆమెను సమీపించి తన కోరిక చెప్పాడు. ఆమె కూడా రాకుమారుని అందానికి పొంగిపోయింది. చాలా అందంగా ఉన్నాడు అతను కూడా. అతని కోరిక కాదనలేకపోయింది. ఇద్దరూ ఒక రహస్య స్థావరాన్ని ఏర్పరచుకున్నారు. ఆ బ్రాహ్మణ స్త్రీ రాత్రివేళ తన భర్త నిద్రపోయిన తర్వాత రాజగృహానికి పోయి రాకుమారునితో సంతోషంగా కాలం గడిపేది.
మళ్ళా భర్త మేలుకునేటప్పటికి ఇంటికి చేరుకునేది. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఆ బ్రాహ్మణ స్త్రీ చెడ్డ ప్రవర్తన అందరికీ తెలిసింది. ఆమె ప్రవర్తనను భర్త కూడా అనుమానించాడు. ఆమె చేస్తున్న పనిని గ్రహించగలిగాడు. ఏ విధంగానైనా ఆమెను నరకానికి పంపించటయే సరి అయినదని నిశ్చయానికి వచ్చాడు. సమయం కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆ స్త్రీ భర్త గమనించాడని కొంచెం జాగ్రత్త పడింది. ఇంతలో కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజున ఆ బ్రాహ్మణ స్త్రీ శివాలయంలో దీపారాధన చేయాలని వెళ్ళింది. అదే సమయానికి రాకుమారుడు కూడా శివాలయానికి వచ్చాడు. ఇద్దరూ తమ కోరికలు ఆ గుడిలో తీర్చుకోవాలి అని అనుకున్నారు. సరే, సాయంకాలం కలుద్దామని అనుకుని సాయంకాలం కలిశారు. కలిస్తే ఆ గుడంతా కూడా చాలామంది జనాలు ఉండేటప్పటికి ఇక్కడ కాదని వేరే ఇంకొక పాడుబడ్డ గుడికి చేరుకున్నారు. అక్కడ దీపం లేదు, ఏమీ లేకపోయేటప్పటికి ఆమె చీర చెంగుని చింపి ఒత్తి చేసి ఆముదం వేసి రాకుమారుడు కూడా ఆ దీపారాధన కుందిలో ఆముదం పోయటం జరిగింది. ఈ విధంగా ఆ చిన్న వెలుగులో వాళ్ళిద్దరూ ఆనందాన్ని అనుభవించారు. ఈ అవమానంతో అనుమానంతో కృషించిపోతున్న ఆమె భర్త ఆమెలోని కంగారును గమనించి నిద్రపోతున్నట్టు ఆమె భర్త ఉండి ఆమెతో పాటి వెనకనే రావడం మొదలుపెట్టాడు. వచ్చి వాళ్ళిద్దరు రహస్యంగా వచ్చిన చోటుకు వచ్చి మెల్లగా తలుపులు తీశాడు. తలుపులు తీసి అతనికి ఆవేశం పొంగిపోయింది. తను తీసుకువచ్చిన కత్తితో భార్యను పొడిచి వెంటనే రాకుమారుణ్ణి కూడా హత్య చేశాడు. కొన ఊపిరితో ఉన్న రాకుమారుడు కోపంతో ఆ బ్రాహ్మణ్ణు చంపాడు. ఈ విధంగా ముగ్గురు ఒకేసారి కార్తీక పౌర్ణమి రోజు, అది సోమవారం రోజున పాడుబడ్డ శివాలయంలో చనిపోయారు. ప్రాణాలు తీసుకుపోవడానికి యమలోకం నుండి యమభటులు పాసాయుధదారులై పట్టుకొని వచ్చారు. శివలోకం నుండి శివకింకరులు వచ్చారు. శివదూతలు రాజకుమారుణ్ణి, బ్రాహ్మణుని భార్యను విమానం మీద కైలాసం తీసుకుపోతున్నారు. భయంకర ఆకారంతో ఉన్న యమభటులు ఆ బ్రాహ్మణుని యొక్క కాళ్ళు చేతులు కట్టి యమలోకానికి తీసుకుపోతున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భటులను చూసి, ఓ యమభటులారా, ఏమిటి ఈ అన్యాయం? మీరు పొరపాటు చేస్తున్నారు. రాజపుత్రుడు నా భార్య పాపాత్ములు. అలాంటి వారిని విమానం మీద కైలాసం తీసుకుపోవడం ఏమిటి? సదాచార సంపన్నులైన నన్ను మీరు ఎందుకు నరకానికి తీసుకుపోతున్నారు? నేను ఏం పాపం చేశాను? చెడ్డవాళ్లకు గౌరవం, మంచి వాళ్లకు శిక్ష కలుగుట కారణం ఏమిటి అని ఆ బ్రాహ్మణుడు వాపోయి లబలబలబా కొట్టుకున్నాడు. ఆ మాటలు విన్న యమదూతలు నవ్వుచూ ఆ బ్రాహ్మణుతో ఇట్లా అన్నారు, ఓ విప్రోత్తమ, నీ ఇల్లాలు దురాచార పరాయణురాలు.
చాలా మోహం గలది. అయితే తన చీర కొంగుతో ఒత్తు చేసి దీపారాధన చేసింది. ఆ రాకుమారుడు మిక్కిలి కామచిత్తంలో కూడిన వాడే. కానీ వాడు నూనె పాత్రలో దీపం నూనెను పాత్రలో పోశాడు. నూనె కార్తీక ప్రభావం వలన వారిరువురు పాపాలు నశించిపోయాయి. కార్తీక సోమవారం అజ్ఞానంతో అయినా దీపారాధన చేయువారు యోగేంద్రుడు అవుతాడు అని చెప్పారు. శివలోకం పోతూ ఉన్న రాకుమారుడు వారి మాటలు విని జాలితో కార్తీక సోమవారం తాను పెట్టిన దీపపాత్ర ప్రభావం ఈ బ్రాహ్మణునికి దారపోశాడు. దాంతో ఆ బ్రాహ్మడు యమలోకం నుండి తప్పించుకొని స్వర్గలోకానికి పోయాడు. అందువలన కార్తీక మాసంలో తప్పకుండా దీపారాధన చెయ్యాలి. అలా చేయని వారు మహా నరకాన్ని పొందుతారు. కార్తీక మాసమంతా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధనలుంచి ఆరాధన చేస్తే వారికి దివ్య జ్ఞానం కలుగుతుంది. తన్మూలంగా పునర్జన్మరహితమైన పరమపదం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎవరైనా, అది స్త్రీ కానీ పురుషుడు కానీ, తమ శక్తి కొలది శివకేశవుల్ని ప్రీతి కొరకై దీపారాధన చేయడం వల్ల పాపాలు పోతాయి. ఓ జనక మహారాజా, నీవు కార్తీక మాసంలో ఈశ్వర ఆలయంలో తోరణాలు కట్టించు, నీకు అన్ని పాపాలు తొలగిపోతాయి. అంతేకాక ముక్తి కూడా లభిస్తుంది అని చెప్పేసి మహర్షి జనక మహారాజుకి వివరించాడు. స్వస్తి.